వృషభ రాశి వారికి అఖండ రాజయోగం. వీరికి అతి త్వరలో అతిపెద్ద లాటరీ తగలబోతోంది. మీరు వద్దన్న అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీరు మౌనంగా ఉండండి చాలు. మీ జీవితంలో పెను మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. వృషభ రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరి జీవితంలో ఏ విధమైన రాజయోగం వీరు పొందబోతూ ఉన్నారు, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా అరుదైన మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. మీ భవిష్యత్ ప్రణాళికలు స్పష్టమవుతాయి. అందరితో కలిసి ఆనందంగా కాలాన్ని గడుపుతారు. మీ ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణాలు మీకు మంచి ఫలితాలను అందిస్తాయి. ఈశ్వర ధ్యానం మీకు మేలు కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ప్రారంభించిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. మీ కష్టానికి తగిన ఫలితం మీకు లభిస్తుంది. వ్యాపారంలో గొప్ప లాభాలు ఉంటాయి. పెట్టుబడులు లాభిస్తాయి. ఆస్తులు పెరుగుతాయి. భూమి, ఇల్లు, వాహనాల వలన లాభాలు కలుగుతాయి. గృహ నిర్మాణ పనులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి జరుగుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మీకు కలిసొస్తాయి. బంధువులు, స్నేహితుల ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ వృషభ రాశి వారికి సమయం అంతా కూడా అరుదైన రాజయోగం కలగబోతోంది. మీరు జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం గణనీయమైనటువంటి లాభాలు అయితే కలుగుతాయి. ఈ సంవత్సరం స్థిరమైన పునాదిని తెస్తుంది. కానీ విజయం సహనం మరియు పట్టుదలపైన ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా బృహస్పతి ప్రభావంతో ఆర్థికపరమైన అవ అవకాశాలు ఆశాజనకంగా కనిపిస్తున్నాయి. విద్య మరియు వృత్తిపరమైన పురోగతితో పాటుగా ఆరోగ్యం మరియు సంబంధాలు కూడా మెరుగుపడతాయి అని అంచనా వేయవచ్చు. ఈ ఏడాది ఈ రాశి వారికి ఆర్థిక స్థిరత్వము మరియు వృద్ధిని తీసుకొస్తుందని భావించవచ్చు. బృహస్పతి ప్రభావంతో వ్యక్తులు ఆదాయం పెంచడానికి కొత్త అవకాశాలను కూడా కనుగొనవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ లేదా ప్రైవేట్ రంగాల్లో కెరియర్ పురోగతి మరియు పదోన్నతులు కూడా ఉండే అవకాశం కనిపిస్తోంది. విద్యారంగంలో వారు కూడా విజయం సాధిస్తారు. ఆరోగ్యం సర్వసాధారణంగా సానుకూలంగా ఉంటుందండి. బృహస్పతి సానుకూల ప్రభావంతో అయితే కొంతమందికి సంవత్సర ప్రారంభంలో గుండెకు సంబంధించిన సమస్యలు అయితే పెరగవచ్చు కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచన. సంబంధాలు సాధారణంగా సానుకూలంగానే ఉంటాయి. సామరస్యం మరియు ఆనందంతో ఉంటాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో కూడా చక్కటి విజయాన్ని సాధిస్తారు మరియు వారి చదువు పైన బలమైన దృష్టి పెడతారు. యోగా, ధ్యానము సాధన చేయడం, లక్ష్మీ కృష్ణుడు మరియు వృషభ రాశి దేవతలను ప్రార్థించడం వలన ప్రయోజనకరంగా ఉంటుంది. బృహస్పతి మే నెల పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుండి వృషభ రాశిలోకి సంచరిస్తాడు. ఇది స్థిరత్వము మరియు వృద్ధిని తెస్తుంది. మార్చి వరకు కూడా శని తన కర్మస్థానంలో ఉంటుంది. ఇది సవాళ్లు మరియు ఆలస్యం కలిగించే అవకాశం కనిపిస్తోంది. రాహు మరియు కేతువులు కొన్ని ప్రతికూల ప్రభావాలను కలిగిస్తాయి కాబట్టి పెట్టుబడులు మరియు నిర్ణయాలను కొంచెం జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశి వారు స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం వీరికి మూల సూత్రాలు. ఈ రాశి వారి దయా, దాన గుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయం మార్చుటకు ఎవరికి కూడా సాధ్యపడదు.
వృషభ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వం వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశి వారు ఎప్పటికీ కూడా సహనం కోల్పోరు. అయితే ఈ రాశి వారికి వచ్చిన కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించాలండి. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తోంది. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించట, నాణాలను సేకరించడం పైన వీరికి అధికమైనటువంటి ఆసక్తి కూడా కలిగి ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.